హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు లంచ్ బాక్స్లోకి బెండకాయ కూర చేస్తున్నాను. అలాగే ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. సరదాగా ఎవరైనా గెస్ చేయండి ఏం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయబోతున్నాను అనేది. రైస్ కూడా అయిపోయిందండి. చపాతీ పిండి కలుపుకోవడం ఇట్లాంటి ముందు చేసుకోవాల్సినవన్నీ చేసేసాను. ఇదిగోండి, బ్యాంబీనో సేమియా ఉప్మా చేద్దామని అన్ని కూరగాయలు వేసి చేస్తాను ఎప్పుడు నేను. ఇక్కడ మీకు ఒకటి చూపించాలండి. మా పాలు చూసారా ఈరోజు ఏ కలర్లో ఉన్నాయో. రాత్రి పాలు ఆయన వచ్చినప్పుడు మా వారు తీసుకున్నారు పాలు, ఫ్రిడ్జ్లో పెట్టారు. నేను మార్నింగ్ ఐదుంబావుకి లేచి పాలు చూస్తే నాకు అదొక రకంగా కలర్ ఎల్లో షేడ్లో అనిపించాయి. నాకు అమ్మో ఏంటి ఇలా ఉన్నాయి అనుకున్నాను. మా వారిని అడుగుదామంటే తను ఇంకా లేవలేదు. సరేలే వేడి చేసి అయితే చూద్దాము అని చెప్పి వేడి చేశాను. ఇంక ఇక్కడ సేమియా ఉప్మా కోసం ఎసరు బాగా మరిగింది. అలాగే ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా మంచిగా కుక్ అయ్యాయి. ఇంకా సేమియా వేసేసుకున్నాను. నేను ఫ్రైడ్ సేమియానే తీసుకుంటా అండి, అంటే నేనేమి ఫ్రై చేయను, ఆల్రెడీ ఫ్రైడ్వి దొరుకుతున్నాయి కదా, అందుకని అవే తీసుకుని వాడతాను నేను. ఎప్పుడు సేమియా ఉప్మా చేసినా ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్న కూరలన్నీ వేసేస్తాను అన్నమాట. ప్లెయిన్గా అయితే అసలు చెయ్యను, మా వాళ్ళు కూడా తినరు ప్లెయిన్గా చేస్తే. ఇలా చేస్తే కొంచెం హెల్దీ కూడా కదా, అన్ని కూరలు తినడానికి స్కోప్ ఉంటుంది మనకి. సో ఇలాగైతే పోపు వేసేసి అన్ని కూరలు వేసేసుకుని కొంచెం కూరలు మగ్గిన తర్వాత ఎసరు పోసుకొని ఉప్పేసి ఎసరు బాగా మరిగిన తర్వాత ఈ ఫ్రైడ్ సేమియా వేసేసి మూత పెట్టేస్తాను. ఇంకా అంతే అండి, సింపుల్. ఇంక ఇక్కడ ఈ కూరగాయ పొట్లు ఇవన్నీ ఏంటంటే ఆ కవర్లో వేసేసుకుని ఒకసారి ఈ కౌంటర్ టాప్ ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉంటే క్లియర్ అయిపోతుంది కదా అని వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ టు సిక్స్ అయింది. అదిగో డస్ట్బిన్కి కూడా నేను ఎప్పుడు కవర్ తొడిగేసి ఉంచుతా అండి. వారానికో ఎప్పుడో ఆ కవర్ పాడైపోయినప్పుడు కవర్ తీసేసి డస్ట్బిన్ క్లీన్ చేసుకుంటాను. వాచ్మెన్ కూడా డస్ట్బిన్కి ఉన్న కవర్ ఏం తీయరనమాట. సో ఇంకా మా చిన్నోడు స్కూల్కి వెళ్ళిపోయాడు. మా వారు కూడా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది కదా మార్నింగ్. అదిగో తన పూజ కూడా అయిపోయింది. మొన్న గులాబీలు తీసుకొచ్చారు, గులాబీలతోటి దేవుళ్ళకి అలంకారం చేసుకొని దీపారాధన చేసేసారు తను. రోజు ఏంటంటే ఇంకా మా చిన్నబాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత టీవీలో ఇలా దేవుడి పాటలు ఏవో ఒకటి పెడుతూ ఉంటాము. అది వింటూ నేను మిగిలిన పనులు చేసుకుంటాను. లేదంటే మొబైల్లో ఏదో ఒకటి యూట్యూబ్ అట్లా పెట్టుకుని పనులు చేసుకుంటాను. ఇంకా తనేమో రెడీ అవుతున్నారు ఆఫీస్కి వెళ్ళడానికి. పూజ అది అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది మా ఇద్దరిది. చూసారా పాలు ఎలా ఉన్నాయో, నిన్నటివి ఇవాళటివి తేడా తెలుస్తుంది కదా. నిన్నటివి చాలా తెల్లగా ఉన్నాయి, రాత్రి పోయించుకున్నవి మాత్రం ఇట్లా ఎల్లో కలర్లో ఉన్నాయని ఇప్పుడే మా వారిని అడిగితే చెప్తున్నారనమాట. రాత్రి పాలాయన చెప్పారు, కొంచెం ఈరోజు పాలల్లో ఆవు పాలు కలిసాయి చెప్పండి మేడంకి అని చెప్పారంట ఆయన. సో తను నాకు ఇప్పుడు చెప్తున్నారనమాట. అదిగో అవి నిన్నటి పాలు కాసిన్నాయి, ఇవి ఈరోజువి. చూసారా నార్మల్ పాలకి వాటికి ఎంత తేడానో. నేను అనుకున్నాను కలిసి ఉండొచ్చు, ఆవు పాలు అయ్యి ఉండొచ్చు అనుకున్నాను, కానీ ఎప్పుడూ మాకు ఆయన అట్లా ఆవు పాలు తేవడం కానీ కలవడం కానీ జరగలేదు. అందుకని నేను సరే చూద్దాము ఏంటా అని అనుకున్నాను. ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత, మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి శ్రావణ మాసం సర్దుళ్ళ పనులలో భాగంగా కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నాను. ప్రతిరోజు నేను అంతంత మొత్తం ఒకే రోజులో ఒక రూమ్ కానీ ఒకే రోజులో ఇల్లంతా కానీ క్లీన్ చేయలేనండి. రోజుకొక కబోర్డో, రోజుకు రెండు, ఇప్పుడు చూస్తున్నారు కదా ఒక రెండు అట్లా క్లీన్ చేస్తానంతే, అంతకన్నా ఎక్కువ చేయలేను. అన్ని సామాన్లన్నీ తీసేసి పేపర్ మార్చేసి, మార్చినప్పుడల్లా మటుకు తప్పనిసరిగా ఆ హిట్ కాక్రోచ్ జెల్ ఉంది కదా, యాంటీ కాక్రోచ్, అది మాత్రం వాడతాను. ఎందుకో ఇంతకుముందు చాలా బాగా తగ్గాయి ఈ జెల్ వాడితే. నాకు చాలా నమ్మకం అన్నమాట ఇది వాడితే తగ్గుతాయని. అయితే ఈసారి మరి వర్షాలకు ఏంటో అండి బాగా వస్తున్నాయి. ఈ చిన్న చిన్న పెద్ద కాక్రోచెస్ కాదు, చిన్న చిన్నవి బాగా వస్తున్నాయి. ప్రతిరోజు నేను కిచెన్ కౌంటర్ టాప్ కడుగుతూనే ఉంటాను హండ్రెడ్ పర్సెంట్, అయినా సరే కనిపిస్తున్నాయి. అవి అలా కనిపించేసరికి కొంత ఒళ్ళు జలదరించినట్టుగా ఒక రకమైన వికారంగా అనిపిస్తూ ఉంటుంది ఆ పురుగులు కనిపిస్తే నాకు. ఇంకా అందుకని ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదా క్లీన్ చేద్దామని నేను పదిహేను రోజుల క్రితమే మొదలుపెట్టాండి ఈ క్లీనింగ్. అంటే మా బాబు హాస్టల్కి వెళ్ళిన తెల్లవారి ఒక రెండు రోజులు నాకంతా మనసు ఏదో దిగాలుగా, ఇప్పుడు తలుచుకుంటే కూడా ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది. దిగాలుగా అనిపించి ఏదో ఒక పనిలో ఎంగేజ్ అయిపోవాలి అని చెప్పి అప్పుడు మొదలు పెట్టుకున్నాను. రోజు ఒక కబోర్డ్ సర్దుదాంలే అని ఓ రెండు రోజులు సర్దాను. ఆ తర్వాత మా చిన్న బాబుకి కడుపు నొప్పి అని స్కూల్కి వెళ్ళలేదు. వాళ్ళ అన్న వెళ్ళిన నెక్స్ట్ డేనే, సండే పెద్ద బాబు వెళ్తే మండేనే స్కూల్కి రెడీ అయిన తర్వాత కూడా వాడు వెళ్ళలేదు. సండే నైట్ కొంచెం వామిటింగ్స్ అయ్యాయి వాడికి.
పదిహేను రోజుల క్రితం అనమాట. ఇంకా వెళ్ళలేదు, ఆ వారం అంతా వెళ్ళలేదు వాడు స్కూల్కి. ఒక రెండు రోజులు చూసి తర్వాత మేము హాస్పిటల్కి తీసుకెళ్తే గ్యాస్ అన్నట్టుగా అన్నారు అని మందులు ఇచ్చారు నాలుగైదు రోజులకి. ఇప్పుడు బాగున్నాడు, కానీ అప్పుడు వారం రోజులు ఇంట్లోనే ఉన్నాడు. ఉండేసరికి నేను అప్పుడు కూడా క్లీనింగ్ ఏం చేయలేదు. ఎవరన్నా ఇంట్లో ఉంటే నేను క్లీన్ చేయలేను, అదే సరిపోతుంది నాకు ఇంట్లో ఉన్నదే. సో ఆ వన్ వీక్ అలా అయిపోయింది. నెక్స్ట్ వీక్లోనేమో ఒక రెండు మూడు రోజులు చేశాను. ఆ తర్వాత నాకు కొంచెం చేత కాలేదు. అలా బ్రేక్స్ తీసుకుంటూ చేస్తూ ఉంటాను. అయితే ఇవాళ ఒకటి డిసైడ్ అయ్యాను ఏంటంటే, అసలు ఈ ప్లాస్టిక్ యూజ్ అండ్ త్రో ఉంటాయి కదా, అవి నేను బాగా యూజ్ చేస్తాను. ఇవి పార్సల్స్కి వాటికి వస్తాయి కదా, మంచిగా నీట్గా కడిగేసి వాటిల్లో కూరలు వీక్లీ వన్స్ తెచ్చుకుంటాం కదా, అవి కట్ చేసి పెట్టుకోవడము, ఆకుకూరలు అయితే క్లీన్ చేసి పెట్టుకోవడం, ఇట్లా చేస్తూ ఉంటాను కదా, అవి పెట్టుకునేదాన్ని. ఇంక ఇప్పుడు అసలు అవి వాడొద్దు, ప్లాస్టిక్ అనేదే వాడొద్దు అని డిసైడ్ అయిపోయాను. అంటే ఆ యూజ్ అండ్ త్రో ప్లాస్టిక్ వాడొద్దని డిసైడ్ అయ్యాను, కొంచెం మంచి ప్లాస్టిక్ అయితే వాడదామని. ఇక్కడ మీరు ఇది చూస్తున్నారా? ఇదేంటో ఎవరైనా చెప్పగలరా అండి? దీని పేరు గుర్తుందా? ఈ మధ్యలో ఈ మధ్యకాలం వాళ్ళకి తెలుసో లేదో కానీ కొంచెం ఎయిటీస్ నైంటీస్లో వాళ్ళకి, ఎయిటీస్లో వాళ్ళకి, ఎయిటీస్ కన్నా ముందు వాళ్ళకి బాగా తెలుస్తుంది ఇది. ఎవరైనా గెస్ చేసి చెప్పగలిగితే చెప్పండి, నేను కూడా మీకు ఇప్పుడే చెప్పేస్తానులేండి ఇదేంటో కానీ, ఒక వన్ మినిట్ సస్పెన్స్ లాగా అనమాట. అయితే నేను అవన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ ఈ యాంటీ కాక్రోచ్ జెల్ ఉంది కదా, అది పెట్టేసి పెడుతున్నాను అనమాట. ఎక్కడక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇది మొన్న నేను లాస్ట్ మంత్ ఖమ్మం వెళ్ళాను, కాస్త పనుండి ఒక్కదాన్నే వెళ్ళాను, పిల్లల్ని కూడా వదిలేసి అని చెప్పాను కదా. మా పెద్ద బాబు ఉన్నప్పుడే సమ్మర్ హాలిడేస్ ఎండింగ్లో అనమాట వెళ్ళాను, మే ఎండింగ్లో వెళ్ళొచ్చాను ఒక మూడు రోజులు. అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇది తెచ్చా అనమాట. ఏంటంటే దీన్ని మరచెంబు అంటామండి. ఇదేంటంటే పాత రోజుల్లో ఊరెళ్ళేటప్పుడు మంచినీళ్ళు తీసుకెళ్ళడానికి వాడేవాళ్ళు అనమాట. మధ్యలో దీని తర్వాత వాటర్ బాటిల్స్, ఇప్పుడు వాటర్ బాటిల్స్ అంటున్నాం కానీ మేము చదువుకున్నప్పుడు వాటర్ బ్యాగ్ అనేవాళ్ళమండి. దానికి ఆ water bottle, cool water bottle అంటే మనం వేడి నీళ్ళు పోస్తే వేడిగా ఉండేది, చల్ల నీళ్ళు పోస్తే చల్లగా ఉండేది. దానికి ఒక బెల్ట్ లాగా ఉండేది, మనం హ్యాండిల్ మనం వేసుకోవడానికి, చేతికి వేసుకోవడానికి అలాగా వాటర్ బ్యాగ్స్ వచ్చేవి. ఇప్పుడేమో అన్ని వాటర్ బాటిల్స్ రకరకాల వెరైటీస్ వస్తున్నాయి కదా. ఫస్ట్లో మాత్రం ఇవి ఉండేవి. అంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా సరిగా లేక ఎడ్ల బండ్ల మీద అట్లా వెళ్ళేవాళ్ళు చూసారా, అట్లాంటి టైంలో పాత రోజుల్లో మంచినీళ్ళ కోసం దీన్ని వాడేవాళ్ళు అనమాట. మరచెంబుని ఆ మూత అలా మర తిప్పినట్టుగా తిప్పాలన్నమాట. థ్రెడ్డింగ్ ఉంటుంది మూతకి, అందుకని థ్రెడ్డింగ్ అంటే అప్పుడు మర కదా, మర చెంబు హ్యాండిల్ కూడా ఉంటుంది పట్టుకోవడానికి మనము. సో అది మొన్న అమ్మ వాళ్ళ ఇంట్లో చూసి నాకు కావాలని తెచ్చుకున్నాను. అవన్నీ సర్దుతున్నా అనమాట. ఇంకా తర్వాత మా పిల్లల బాక్సులు కూడా సర్దేద్దాము, అందులోంచి కూడా ఏమైనా అవసరం లేనివి కొన్ని మూతలు ఊడిపోయి కొంచెం అటు ఇటుగా ఉన్నవి కూడా ఇన్ని రోజులు వాడుతూ వచ్చాను, స్నాక్స్కి పనికొస్తాయిలే అట్లా అని. ఏది తొందరగా ఆడవాళ్ళం పారేయలేం కదా. దట్టు నన్నైతే మా మదర్ అంటుంది, అన్నీ పారేస్తుంది, వెనక ముందు ఆలోచించదు, తర్వాతకు ఉపయోగపడతాయేమో అని అనుకోదు, అన్నీ పారేస్తావు అని అంటుంది నన్ను. అప్పటికే తన దృష్టిలో నేను అలాగా, కానీ నాకేంటంటే నేను అన్నీ దాస్తానని నాకు అనిపిస్తూ ఉంటుంది. మా అమ్మకేమో కొంచెం నేను దుబారాగా పారేస్తాను అట్లా అంటుందన్నమాట, కొంచెం ఖర్చు పెడతాను అని తన దృష్టిలో తన ఒపీనియన్ అది. ఇంకా సరే నేనైతే ఇంకా ఈ క్లీనింగ్లో పిల్లలకి ఈయనకి పెట్టే బాక్సుల్లో కూడా ఏదైనా ప్లాస్టిక్, నార్మల్ ప్లాస్టిక్ ఉంటే తీసేద్దామని అనుకున్నాను. ఇక్కడ ఇదేంటో తెలుసా అండి, బనానా హోల్డర్ అనమాట, బనానా బాక్స్. ఇది యాక్చువల్గా మా మరదలు ఇచ్చింది మా చిన్నోడికి. ఒకసారి మా ఆరాధ్య మేనగోడలి బర్త్డేకి అనుకుంటా రిటర్న్ గిఫ్ట్స్లో ఇది ఇచ్చింది. ఇది నేను అప్పట్లో అనుకున్నాను పెన్సిల్ బాక్స్ ఏమో అనుకున్నాను, కానీ తర్వాత ఐడియా వచ్చింది పెన్సిల్ స్ట్రైట్గా ఇట్లా పెట్టడానికి రాదు కదా ఈ షేప్స్లో ఉన్న వాటికి, ఓకే బనానా హోల్డర్లే స్నాక్స్కి తీసుకెళ్ళేటప్పుడు అని అనిపించి, అందుకే హోల్స్ కూడా ఉన్నాయి చూడండి క్లోజ్ చేసే దాని మీద. ఇటువైపు అటువైపు ముందు వెనక ఏంటంటే క్లిప్ టైప్లో ఉంటుంది. ఇంకా ఎంత పెద్ద బనానా అయినా పడుతుంది. ఇంకా అది మనము వాళ్ళకి స్నాక్స్లో ఇస్తే స్నాక్లో ఇస్తే అంటే నలగకుండా అట్లా ఉండడానికి మంచిగా చాలా బాగుంది. ఎప్పుడో ఇచ్చింది, టూ ఇయర్స్ అయిపోయింది, కానీ నేను ఎప్పుడు వాడలేదు. మా చిన్నోడు అస్సలు తీసుకెళ్ళాడు ఫ్రూట్స్ అనేవి. ఈసారి కంపల్సరీగా పెట్టాలి అని చెప్పి దాన్ని కూడా రెడీగా హ్యాండీగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోండి చాలా వరకు వేస్ట్ ప్లాస్టిక్, ఇదిగో ఇటువంటి ప్లాస్టిక్ అన్నీ తీసి పారేస్తున్నాను. ఇది ఒక్కటి ఉంచుకుంటున్నాను, ఇందాక సర్దిన కబోర్డ్లో కనిపించింది ఇది. ఇదేనో ఈ ఈ హోల్స్ ఉన్న బాక్స్. యాక్చువల్గా ఇది ఎప్పుడో పదిహేను ఏళ్ళ క్రితం, పదిహేడు ఏళ్ళ క్రితం ఇంకా నేను అది కొత్తిమీర పెట్టుకోవడానికని తీసుకున్నాను, కానీ అసలు వాడిందే లేదు.
పక్కకు పెట్టేశాను. ఇవేమో ఇవి కూడా అంతే, ఫ్రిడ్జ్లో వెజిటబుల్ కవర్స్ కదా, ఇవి కూడా వాడింది లేదు. ఒకసారి వాష్ చేసి ఇంకా అన్నీ వాడాలి, బద్ధకంగా పక్కకు పెట్టేస్తున్నాను అని అనిపించింది. ఆ హిట్ జెల్ లేకపోతే నాకు అసలు నడవదండి, బాగా వాడతాను, నాకు బాగా అనిపిస్తుంది. ఇదిగో ఈ డబ్బాలు ఇవి చూసారా, ఎప్పుడు ఖాళీ అయినవి అప్పుడు కడిగించుకుంటాను మేడతోటి. తను లేకపోయినా నేను కడుక్కోవాల్సి వచ్చినా ఎప్పుడు ఖాళీ అయినవి అప్పుడు కడుక్కుంటాను. చిన్న మరక ఉన్నా కానీ నేను నా మనసు ఒప్పుకోదండి అసలు, ఆ మూతలకి కానీ వేటికైనా సరే. ఇదిగో ఇది చూడండి బాక్స్ అసలు ఎంత శిథిలావస్థకు వచ్చిందో, అదిగో అలా పగిలిపోయి మూతలు అట్లా ఉంది కదా, అయినా సరే నీట్గా ఉంటుంది, ఒక్క మరక కూడా ఉండదు అసలు. యూజ్ అండ్ త్రో వాటికైనా సరే అంత నీట్గా నేనైతే మెయింటైన్ చేసుకుంటాను అని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఒక్క మరక ఉండదండి నాకు అసలు. ఈ బాక్సుల పైన మూతల మీద కూడా కాస్త ఏవైనా కొద్ది మరకలు ఉన్నా కానీ నాకెంత చిరాకో. మామూలుగా ఉప్పు కారం డబ్బాలకి, పసుపు డబ్బాలకి ఎక్కువగా చూస్తూ ఉంటాను, ఎక్కడైనా పచ్చగా మూతలకు అంటుకుని ఉంటుంది. నాకు కొంచెం ఎందుకో అంత నేను అది అంతా తట్టుకోలేను, ఇష్టం ఉండదు నాకు. ఎప్పటికప్పుడు చేయాల్సిందే నాకు. ఈ విరిగిపోయేవైనా సరే, అదిగో విరిగిపోతున్నాయి కదా ప్లాస్టిక్వి, అయినా సరే తెల్లగా నీట్గా ఏ మరకలు లేకుండా ఉండాలి. అవి శిథిలంగా అయ్యేంతవరకు వాడతాను, వాడేవి కూడా కొంచెం మెయింటైన్ చేసుకుంటాను. ఇదిగో ఈ టిష్యూస్ అని, ఈ కవర్స్ అని, ప్యాకింగ్ కవర్స్ అని బోలెడు బోలెడు దాచేస్తూ ఉంటాను. ఇంకా అవన్నీ పారేయాలి అని డిసైడ్ అయిపోయాను, చెత్త చెత్తగా ఉన్నాయని. తర్వాత కొన్ని గిన్నెలు కూడా తీసేయాలా, వాడాలా, ఈ మధ్య అసలు పట్టించుకోక, ఇంటిని వంటిల్లుని అసలు పట్టించుకోక, ఏమైనా వంట చేయడం, బాక్సులు పెట్టడం, కౌంటర్ టాప్ ప్రతిరోజు కడగడం అయితే హండ్రెడ్ పర్సెంట్ కడుగుతాను. కౌంటర్ టాప్ కడగడం అంతవరకే తప్ప అసలు గిన్నెలు పిచ్చి పిచ్చిగా పెట్టేయడం, ఏది పడితే అది, ఎందులో పడితే అందులో వండేయడం అన్నట్టుగా అయిపోయింది. ఇంతకు ముందైతే ఇది కూర గిన్నె, ఇది అన్నం గిన్నె, ఇది టీ గిన్నె అని అట్లా బాగా మెయింటైన్ చేసేదాన్ని. ఒక ఐదారు నెలల నుంచి ఈ గిన్నెల విషయంలో మాత్రం అసలు మొత్తం నా మెయింటెనెన్స్ అంతా తప్పిపోయింది. ఏ ఎందులో పడితే అందులో, ఎట్లా పడితే అట్లా చేస్తున్నాను. సో అందుకని ఒకసారి ఇవన్నీ క్లీన్ చేసుకుందామని చెప్పి ఈరోజైతే హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేయాల్సిందే అని గట్టిగా కూర్చున్నాను. ఇంకా గిన్నెలు మాత్రం పారేసేవి ఏం కనిపించలేదులేండి. లాస్ట్ మంత్ సర్దినప్పుడే కొన్ని పారేసే గిన్నెలు కనిపించాయి. అప్పుడే అంటే కొన్ని పగిలిపోయి అట్లా ఇట్లా ఉంటాయి కదా, వంకర్లు పోయి, అంత అంత మెయింటెనెన్స్ లేకుండా అయితే ఉండవు నా దగ్గర గిన్నెలు. ఎక్కువగా కొంచెం గీత పడి ఇట్లా పగిలినట్టుగా అయ్యి స్టీల్ మంచిది కాక అట్లాంటివి కనిపిస్తూ కనిపించాయి లాస్ట్ మంత్, అవి తీసి పారేశాను. ఇంకా ఇలాగైతే సర్దుకున్నా అండి. కబోర్డ్ని సర్దాను కానీ ఆ కబోర్డ్ పైన ఉన్న మరకలు గిరకలు అవి మాత్రం క్లీన్ చేయలేదు, అవి ఇంకో రోజు పెట్టుకుందాంలే అని చేశాను. ఇదిగో ఇక్కడ ప్రతి కబోర్డు ఈరోజైతే ఎన్ని తీసానంటే వన్ టూ త్రీ ఫోర్ అండి, ఫోర్ కబోర్డ్స్ అయితే చేశాను. అగో చూసారా, అవి బొద్దింకలు అనుకునే రెండోయ్ కాదు, బొద్దింకలు కాదు అవి. ఇది మనం వుడ్ వర్క్ చేసినప్పుడే, ఇంటీరియర్ చేసినప్పుడే పడిన గమ్ము మరకలు అనమాట. ఎంత తీసినా అవి పోవట్లేదు. కాకపోతే మ్యాక్సిమం ట్రై చేస్తాను. దుమ్ము కూడా ఉంటుంది. అదిగో అక్కడ పేపర్ చూసారా, లాస్ట్ టైం సర్దినప్పుడు అనమాట ఈ హిట్ జెల్ పెట్టిన పేపర్ అది లాస్ట్ మంత్ది. లాస్ట్ మంత్వి ఇట్లా తీసుకుంటూ ఉంట తీసేసి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా జెల్ పెట్టి పెడుతూ ఉంటాను. చాలా కేర్ఫుల్గానే చూస్తా అండి. ఒక్కోసారి మదే మరి వెదర్ చేంజ్ అయినప్పుడు వెదర్ ఎఫెక్ట్కో లేకపోతే ఎందుకో కానీ సడన్గా విపరీతంగా వస్తాయి. దాదాపు ఒక మేము ఇంటికి వచ్చిన కొత్తలో ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇంత విపరీతంగా వచ్చాయి ఆ బొద్దింకలు లాంటి పురుగులు. మళ్ళీ నాకు ఇప్పుడు అంత వికారంగా అంత ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మధ్యకాలంలో అసలు ఫైవ్ ఇయర్స్ నుంచి కనిపించలేదు, ఒకటి అరా తప్ప. అయినా నేను కేర్ఫుల్గా ఉంటాను, ఎప్పటికప్పుడు మెయింటైన్ చేసుకుంటూనే ఉంటాను. ఈసారి మాత్రం బాగా కనిపిస్తున్నాయి. ఇంకా మా వారు కూడా అన్నారు, ఎప్పుడు అనరు, తను కూడా అన్నారు, ఈ పురుగులు అవి బాగా కనపడుతున్నాయి, నువ్వు ఇంతకుముందు పెట్టిన శ్రద్ధ పెట్టి పెట్టట్లేదు అని అన్నారు. ఇంకా నేనైతే ఇదిగో ఇదంతా క్లీన్ చేసుకుని అవసరం ఉన్న గిన్నెలు లేని గిన్నెలు అన్నీ అసలు వీటన్నిటిని ఒక్కసారి అయితే ప్రక్షాళన చేయాలనుకున్నాను. ఇక్కడ కూడా ఈ కింద గుట్లో కూడా అన్ని ప్లాస్టిక్స్ చాలా దొరికాయండి, అవన్నీ క్లీన్ చేయాలనుకున్నాను. ఇదిగోండి ఇన్ని ప్లాస్టిక్ డబ్బాలు యూజ్ అండ్ త్రో దొరికాయి, ఇవన్నీ తీసేస్తాను. ఇట్లా అయితే ఇవన్నీ ఇంతకుముందు కూరలు అవి పెట్టుకునేదాన్ని మీరు కూడా వ్లాగ్స్లో చూసేవాళ్ళు కదా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ ఈ డబ్బాల్లోనే ఉండేవి. నాకు ఇప్పుడు పారే బుద్ధి కావట్లేదు, ఇంత నీట్గా మంచిగా ఉన్నాయి కదా అనిపిస్తుంది, కానీ మంచిది కాదు అని చెప్పి తీసేద్దామని స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయండి. ఇంక ఈ పనులు చేసుకున్న తర్వాత నాకు ఒక టూ అవర్స్ అయినా పట్టింది అది క్లీన్ చేసుకోవడానికి. అర మూడు కబోర్డ్లు క్లీన్, నాలుగు కబోర్డ్లు క్లీన్ చేయడానికి ఒక టూ అవర్స్ పట్టింది టైము. దాని తర్వాత ఇదిగోండి ఇప్పుడే ఫ్రెష్ అయ్యి అమ్మ దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాను. యాక్చువల్లీ లెవెన్ ఓ క్లాక్కి వెళ్దాం అనుకున్నా అనుకున్న దాన్ని ఇప్పుడు లెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది టైము. ఎందుకంటే అమ్మకి రెండు రోజులుగా కాస్త హెల్త్ బాగాలేదు, అంటే ఫీవర్ అనమాట. ఎట్లా అంటే పాపం అన్నీ జాయింట్స్ దగ్గర బాగా నొప్పులు వచ్చాయి. ఒక రెండు రోజులు తట్టుకోలేకపోయిందంట లాస్ట్ వీక్, మాకు చెప్పలేదు కూడా. సండే అలాగా మొన్న సండే చెప్పింది. ఇంకా ఈరోజైతే వెళ్ళొద్దామని వెళ్తున్నాను. ఇదిగో తమ్ముడు వాళ్ళ కాలనీలోకి వచ్చాను. చాలాసార్లు ఇంతకుముందు మీరు చూశారు కదా.
వీళ్ళ కాలనీ చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ సార్లు చూశారు. ప్రతి నెల నాన్న మాసకానికి పొద్దున్నే వస్తూ ఉండేదాన్ని, వీడియో తీస్తూ ఉండేదాన్ని కదా, చూసేవాళ్ళు. ఇదిగో ఇవన్నీ కదంబం వృక్షాలండి. పూలతోటి చాలా నిండుగా చాలా బాగుంది. అంతకుముందు చూశాను, ఒక పది రోజుల క్రితం చూశాను, కానీ అప్పుడు అస్సలు పూలు లేవు. మరి ఈసారి ఏంటో ఈరోజు అసలు లోపలికి గేట్లోకి వెళ్ళగానే ఎన్ని పూలో, నాకు ఎంత ఆనందం అనిపించిందో. ఒకసారి అమ్మ చెప్పింది, వాన పడితే పూలు విచ్చుకుంటాయి, లేకపోతే మొగ్గలు అలాగే రాలిపోతాయి విచ్చకుండా అని చెప్పింది. మనకి రెండు మూడు రోజుల నుంచి విపరీతంగా వర్షాలు పడుతున్నాయి కదా, ఆ వర్షాలకో ఏంటో మొగ్గలన్నీ విచ్చుకొని చెట్టు నిండా చూస్తున్నారా అసలు ఆకుల కన్నా ఆకుల కన్నా పూలు ఎక్కువగా ఉన్నట్టుగా ఉన్నాయి. కాకపోతే అండి ఎక్కడో పైన ఉన్నాయి చెట్లకి. చూడండి ఎంత పెద్ద చెట్టు, కొయ్యాలి అంటే అంత పెద్ద చెట్టు కింద నుంచి అందదు, ఎక్కడము కష్టమే. చివరికి కొమ్మల్లో చివరికి ఉన్నాయి కదా. ఇంతకుముందు ఆ చెట్లు, ఇవే చెట్లు చిన్నగా ఉన్నప్పుడు మా తమ్ముడు నాకు తీసుకొచ్చేవాడు. నూట ఎనిమిది పూలు నాకు ఇచ్చాడు, మా వదిన గారికి ఇచ్చాడు, మా తోటికోడళ్ళకి ఇచ్చాడు. అట్లాగా వీలైన వాళ్ళకి చాలామందికే వాళ్ళు ఇచ్చారు. కానీ ఈసారి ఏంటంటే చెట్లు బాగా ఎదిగిపోయి పైకి ఉన్నాయండి. అందులో ఈ గేటెడ్ కమ్యూనిటీస్లో కామన్ ఏరియాస్లో ఉన్న చెట్లకి కొ కొయ్యకపోవడం అట్లాంటివి కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయి కదా. ఒక్కళ్ళం కోస్తే అందరికీ కోసుకోవాలని అనిపిస్తుంది, అందరికీ పూజ చేసుకోవాలి పెట్టుకోవాలని అనిపిస్తుంది కదా. ఒక్కళ్ళు కోస్తే అందరూ కావాలనుకుంటారు. అందుకని ఎవరికి వాళ్ళే కొయ్యకుండా ఉంటే ఇబ్బందులు ఉండవు కదా అని అనుకుంటారు కదా. సో అలాగా ఈసారి అయితే నేను అడగలేదు, వీలైతే వాడికి తెలుసు కదా అక్క చేసుకుంటుందని, వాడే తెచ్చిస్తాడులే అని. ఇంకా నాకు ఈ మధ్య కుదరలేదు కూడా. అదిగో ఇంటికైతే వచ్చేసాను. వచ్చి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయిందిలేండి, రెండు రెండు బావు కల్లా వచ్చేసాను. కానీ పిచ్చి చెమట పోసింది నాకైతే అసలు. పొద్దున సర్దుతున్నప్పుడే అనిపించింది, కానీ పని చేస్తున్నాను కదా అట్లా ఉందేమో అనుకున్నాను, కానీ కొంచెం సఫకేటింగ్గా అట్లా ఉందన్నమాట. కానీ వర్షం పడేటట్టు అట్లా ఏమీ అనిపించలేదు. మా అమ్మ అంది, సఫకేటింగ్గా ఉంది కదమ్మా అంటే, వర్షం పడుతుందేమో అందుకే అలా ఉంది అని అంది. ఇంకా అమ్మ దగ్గర ఒక రెండు గంటలు కూర్చొని మా అమ్మ అన్నం తిన్న తర్వాత, ఈరోజైతే నేను తినను, గురువారం అన్నం తినను, లేకపోతే అన్నం తినమని అట్లా చెప్తూ ఉంటుంది. ఒక్కోసారి తినేస్తాను, ఒక్కోసారి ఇంట్లోనే తిని అక్కడికి వెళ్తాను, ఇట్లా ఎలా వీలుంటే అలా చేస్తాను. కానీ ఈరోజు థర్స్డే కదా, నేను లంచ్ చేయను.
సో అమ్మ లంచ్ చేసి మందులు వేసుకున్న తర్వాత నేను ఇంటికి వచ్చేసాను. కాసేపు పడుకోవాలి, చెమట పోసింది, అలసట అయింది పొద్దున్నుంచి పనితో అనిపించి పడుకున్నానండి. ఒక half an hour forty five minutes పడుకున్నాను. ఈలోపు సడన్గా మెలకు వచ్చింది. చూస్తే ఎంత వర్షమో, అమ్మో బట్టలు తడిసిపోతున్నాయని బాల్కనీ తీశాను. కానీ అసలు బాగా జల్లు కొడుతుంది లోపలికి, నేను బట్టలు తీయటానికి వీల్లేనంత, అందుకని తీయలేదు, ఇంకెలాగూ తడిసిపోయాయిలే అని చెప్పి. ఇంకా వర్షం తగ్గిన తర్వాత కొన్ని కొన్ని బట్టలు తీశాను. తీసి మా పిల్లల బెడ్రూమ్లో కిటికీ హ్యాండిల్స్కి ఒకటి రెండు తడిసినవి ఉంటే చిన్న చిన్నవి రేపటికి వాడికి యూనిఫామ్కి అట్లా అవసరమైనవి ఒకటి అరా ఉంటే అలా కిటికీ మీద వేశాను. మిగిలినవన్నీ చైర్లో పడేసా. బాగా తడిసినవి మటుకు ఇలా వదిలేసా అండి బట్టలు అవి, ఎందుకంటే మళ్ళీ ఒక పది నిమిషాలకే ఎండొచ్చేసింది. సరే చూసుకుంటానులే, ఇంకెలాగో పడుకొని లేచాను కదా, ఒకసారి పడుకొని లేస్తే మళ్ళీ ఏం పడుకోను నేను అట్లా అని చెప్పి చూసుకుందామని అగో ఆ కిటికీకి చూసారా ఒక రెండు వేసేసాను. మిగిలినవి చైర్లో ఇలా పెట్టాను. ఏం తడవలేదు, కొంచెం తడిగా అనిపించినవి అట్లా చైర్ మీద పడేసాను. సరే ఇంకా నేనైతే ఏం పని చేయలేదు, ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవరే ఫోన్ చూశాను. వన్ అవర్ వరకు ఫోన్ చూశానులేండి. ఈలోపు మా వాడి బస్సు సౌండ్ అయింది. చూస్తే బస్సు వెళ్ళిపోతుంది కానీ వాడు ఆల్రెడీ లోపలికి వచ్చేసినట్టున్నాడు. సో చూద్దాము టైం ఎంత అయిందో ఏంటో నేను చూపిస్తాను చూడండి. మా వాడు రోజు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి అదిగో ఆరుంబావు అవుతుందండి. పాపం పొద్దున ఏడు మ్యాక్సిమం ఎంత లేట్ అయినా సరే బస్సు ఏడు పది కల్లా వచ్చేస్తుంది. ఏడు పదికి బస్సు ఎక్కిన వాడు సాయంత్రం ఆరుంపావుకి దిగుతాడు. ఇది ఇంకా మంచిగా వచ్చినట్టే. ట్రాఫిక్ ఉంటే మాత్రం ఆరున్నర కూడా దాటుతుంది. ఇదిగో ఆరుంబావు అయింది, బయటికి వచ్చాను. మాకు కొంచెం వర్షం పడ్డా ముందు కారిడార్లో కూడా మా డోర్ దగ్గర కొద్దిగా నీళ్ళు వస్తాయి. నాకు అది భయం అన్నమాట, లోపలికి వచ్చేవాళ్ళు జారుతారో ఏమో చూసుకోకుండా అని. ఎప్పటికప్పుడు వాచ్మెన్ వాళ్ళు కూడా బాగా నీళ్ళుంటే క్లీన్ చేస్తారు, నేను క్లీన్ చేసుకుంటూ ఉంటా కొద్దిగా ఉన్నా కానీ. అయినా సరే తడి ఆరకపోతే వాళ్ళు ఎక్కడ జారుతారో అని నాకు భయము. అదిగో నేను హాయ్ అని చెప్తే మా వాడు నేను వీడియో తీస్తున్నాను అనేది గమనించి చూసారా ఎలా చేస్తున్నాడో నన్ను. ఇంకా నేను వీడియో తీసినా తీయకపోయినా ఇంకా నేను కనపడ్డాను అంటే అట్లా ఏదో ఒకటి ఆటలు ఆడుతూ అట్లా వస్తుంటాడు స్కూల్ నుంచి.
ఎగ్జామ్ ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ అయింది. ఎగ్జామ్ ఎలా రాసావు అంటే డాడీ వచ్చాక చెప్తా అంటున్నాడు. ఇప్పుడు చెప్పడంట నాకు. ఇంకా రాగానే మాత్రం అలా బ్యాగ్ వాడి కబోర్డ్లో పెట్టుకోడు. అట్లా బ్యాగ్ పడేసి, జాకెట్ పడేసి, లంచ్ బ్యాగ్ కూడా చూసారా ఎక్కడ పడేశాడో. రోజు చెప్తాను బాక్సులు తీసి బయట పడేయాలి, గిన్నెలు వేసే దగ్గర అంట్ల దగ్గర పడేయాలని చెప్తాను, కానీ అస్సలు వినడు. ఇంకా రాగానే టీవీ స్టార్ట్ చేస్తాడు. యాక్చువల్గా రాగానే మొబైల్ స్టార్ట్ చేయడం మా వాడి పని. ఈ మధ్య కొంచెం చిన్న వార్నింగ్ ఏదో ఇచ్చారు వాళ్ళ నాన్న, మొబైల్ ముట్టుకోవద్దని. ఆ వార్నింగ్ కోసం ఏంటంటే ఇంకా ఆ వార్నింగ్ పనిచేస్తుంది మా వాడికి, ఎక్స్పైరీ అవ్వలేదు, పనిచేస్తుంది. సో అందుకని రాగానే టీవీ చూస్తున్నాడు అనమాట. టీ అప్పుడే అడిగాడు టీవీ చూడొచ్చా అయితే అని. చూడొచ్చు, టీవీ చూడొచ్చు, ఫోన్ చూడొద్దు అని అట్లా ఒకరోజు చెప్తే ఇంకా రాగానే మాత్రం టీవీ, వాడి ఇష్టమైన మూవీయో లేకపోతే కార్టూన్ షోనో ఏదో ఒకటి పెట్టేసుకోవడం. ఇంకా అసలు లేవడు, ఎంత చెప్పినా లేవడు అసలు. అదిగో నేను పిలుస్తూనే ఉన్నాను, లే ఫ్రెష్ అవ్వు అని పిలుస్తున్నాను కానీ లేవట్లేదు. ఆరుంబావుకు వచ్చాడు కదా, అదిగో మా వారు ఏడుంబావుకు వచ్చారు. అంటే గంట సేపు యూనిఫామ్ అసలు ఫ్రెష్ అవ్వలేదు, ఏమీ లేదు, అక్కడ కూర్చున్నాడు. నేనేదో స్నాక్ పెడితే కూడా అక్కడే కూర్చొని తిన్నాడు కానీ ఏడుంబావు అయినా కానీ లేవలేదు. మా వారు మాత్రం ఫ్రెష్ అవ్వడానికి రాగానే వెళ్ళిపోతూనే ఉన్నారు. నేను చెప్తున్నా కూడా, నాన్న రాగానే చూసావా ఎట్లా వెళ్తున్నారో అట్లా వెళ్ళాలి అని చెప్తున్నాను, కానీ ఇంకా అస్సలు వినట్లేదు. ఇంకా మీరు చూడండి టైం అక్కడ ఎంత అయిందో, సెవెన్ థర్టీ ఫైవ్ అయింది. వాడు అప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి సెవెన్ థర్టీ ఫైవ్ అయిందండి. ఇంకా మా వారేమో ఏదో పని చూసుకుంటున్నారు. మా వాడు మాత్రం టీవీ, ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి ఇవాళ ఓన్లీ టీవీ అని చెప్పాడండి. ఇది ఈరోజు వ్లాగ్ అండి. Thank you for watching. Please subscribe.